ఆయన నివసించిన ఇల్లు అవన్నీ ఉన్నాయండి కదా?
ఇదే సార్, అదే గృహం.
ఇదేనా గృహం?
ఆ.
పైన కొండ ఏది ఉంది మరి?
ధ్యానం చేసిండేది.
అడగండి ఒకసారి వాళ్ళని ఏముందో.
అంటే ఊర్లోనేనా సార్?
ఇదంతా కట్టించండి ఆయన సమాధి.
పబ్లిక్ జైలు.
నా వేసుకురండి, పర్లేదు, చెప్పులు వేసుకురండి. ఇక్కడ వేమన గారు తపస్సు చేసినారా?
ధ్యాన మందిరము తపస్సు చేసిన చోటు అంత ఇక్కడ చూపిస్తాను.
ఓకే ఓకే. ఎన్నో శతాబ్దము, సంవత్సరం ఏమన్నా తెలుసా మీకు?
పద్నాలుగు వందల పన్నెండులో అతను జన్మించింది.
జన్మించిండేది.
పద్నాలుగు వందల ఎనభైలో ఆయన జీవ సమాధి అయింది.
Okay okay.
వాళ్ళ ఊరొచ్చి గుంటూరు డిస్టిక్ కొండవీడు మూగచింతలపల్లె. చెప్తాను రండి ఆయన స్టోరీ ఎంత, ఎలా ఇక్కడ వచ్చారు. ఈయన పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాశారు కదా అతను.
అవును
ఈయన వచ్చి కైవారం తాత అమరనారాయణ స్వామి భక్తుడు.
అవును, అమరనారాయణ స్వామి కైవారం.
ఈయన తక్కువగా రాశాడు, ఆయన ఎక్కువగా రాశాడు. వీళ్ళు వచ్చి సప్త ఋషులు ఏడు మంది, వాళ్ళ పేర్లు కూడా అక్కడే ఉన్నాయి. వశిష్ఠ, జమదగ్ని, గౌతమ, విశ్వామిత్ర, భరద్వాజ, ఆత్రి, కశ్యప.
ఏడు మందిని ఈయన శ్రీ డి కుపేందర్ రెడ్డి గారు, ఈయన బెంగళూరు ఎమ్మెల్సీ రెండు వేల పద్నాలుగులో ఆవిష్కరణ చేశారు.
ఉమ్. ఆ. ఆ. ఉమ్. ఓకే.
వీళ్ళకి శ్రీ మహాయోగి వేమన బ్రహ్మ సేవాశ్రమము కటారుపల్లి మఠాధ్యక్షులు అచల గురు శ్రీ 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 నాదానందారిలో వీళ్ళు ఇక్కడ ఇది చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లోపలికి రండి.
ఉమ్. ఫోటో తీసుకో.
ఇక్కడ బండ తల వంచరండి.
ఉమ్. ఉమ్.
పంపిలేదు వాళ్ళకి కొంచెం కాల్ చేస్తాను.
సురేష్
రండి.
అట్లా పెట్టుకో, ఆన్లో ఉంది వీడియో. ఈ లోపల వేమన గారు తపస్సు చేసింది లోపల యోగి వేమన గారు తపస్సు చేసిన గుహలోకి ఇప్పుడు లోపలికి వెళ్దాం.
గుహ కిందకి ఆయన పాదములు
మహానుభావుడు పాదుకలు వేమన గారేనా?
పాదములు అక్కడ కూకోండి. కూకొని కళ్ళు మూసుకొని రెండు నిమిషాలు ధ్యానం చేసుకోండి. మీ కష్టాలు కానీ, కోరికలు కానీ, సంకల్పాలు కానీ ఆయన నమ్మినోడికి సొమ్ము. ధ్యానించి ముక్తి పొందండి అనేసి.
ఇట్లాంటివన్నీ మనం దర్శించాల.
నేను ఆంధ్రప్రభకు వచ్చింది చూడండి, మనకి విలేకరులు వచ్చినారు, వీళ్ళు వచ్చినారు, అంతా వీళ్ళు తీసినారు. మీకు పోతులూరి వీరబ్రహ్మం గారి జీవ సమాధి అయింది తెలిసింది కదా, అలాగే వీళ్ళు కూడా జీవ సమాధి అయ్యేదానికి ఇక్కడ ముందే కట్టించుకుంటున్నారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్లో జీవ సమాధి అయ్యేదానికి పర్మిషన్ లేదు, స్టాప్ చేసినారు. అచల గురు శ్రీ నాదానంద ఆయన ఎన్ని పదివేల పద్యాలు రాశాడు.
అవు.
బ్రాహ్మణ్స్ అంతా కాల్చి పారేశారు. ఈ పదివేల మంది ఉంటే ఒకే ఒక బ్రాహ్మణుడు ఉంటామండి. మన ఇది జనవరి పంతొమ్మిది వేమన జయంతి ఉత్సవాలు.
అవును సార్. అవును. లంబికా శివయోగి వారు
ఆయనకి
వేమన వాళ్ళ గురువు గారు.
నేను వేమన
మాతృశ్రీ వెంకటమాంబ.
ఈ కట్టించా కదా వాడి తల్లి, ఈ వచ్చి అన్నపూర్ణేశ్వరి.
ఆహా.
ఏమన్నా స్వామి, కసులు కలము కసులు కొడతారు, మాకేం చేస్తారని
ఎవరి కోసం కొడుతున్నారు మరి?
దేవుని కోసం.
దేవుడు ఇస్తాడా?
ఏం సార్, ఏం చేయలేదు, ఏం చేస్తాను? ముగ్గురు మనుషులు ఉన్నా, నెలకు ముగ్గురం చేసుకుంటున్నాం.
చేసుకుంటే మీ ఊరు బాగుంటుంది, స్వామి గుడి బాగుంటుంది.
ఏదైనా దేవునికి చేస్తున్నాము. ఏంది?
సమాజం లేదు.
మహాయోగి వేమన గారి సమాధి మందిరానికి దగ్గరగా వచ్చినాం. బయట ఏదన్నా ఎంట్రన్స్ అరేంజ్ చేయాలి.
దానిగా లేదు సార్.
ఉమ్.
మహాయోగి వేమన గారి దివ్య మహాసమాధి.
సార్ వచ్చిన సార్ ఇది నిన్న గుర్తుపెడతాను.
నువ్వు వచ్చినావు సురేష్? నేనైతే రాలే. అవునా?
ఎప్పుడో వచ్చింది, చూసాను.
ఓకే, నేనైతే ఇప్పుడు రాలే సురేష్.
వచ్చిన వచ్చిన అక్కడ పోయింది, ఇక్కడ వచ్చింది.
లోపలికి రావచ్చా?
అక్కడ తీసుకోండి, కనపడుతుంది.
వేమన గారి మహాసమాధి.
అన్న పేరు వచ్చి అనవేమారెడ్డి, నేను ఉత్త వేమారెడ్డి, తమ్ముడు వచ్చి ప్రళయ వేమారెడ్డి. అంటే వీళ్ళు వంద సంవత్సరాలు పరిపాలించినారు కొండ రెడ్డి రాజుల వంశం అంతా. ఈయన లాస్ట్ ఇంకా దాన్ని వదిలేసి వచ్చేసినాడు ఇంకంతా దేశం.
లాస్ట్ లాస్ట్ వేమన గారు వాళ్ళ అన్నగారే వాళ్ళ వంశానికి లాస్ట్
ఆ లాస్ట్ ఆడికి రెడ్డి రాజుల వంశం పరిపాలన ఆడికి అంతరించింది పోయింది.
అంతమైపోయింది. అవును, వేమన వాళ్ళ అన్నకు కూడా కూతురు ఒకతే, ఓ పాపే.
కూతురు ఒకటే.
ఆ పాప కూడా లేదు, చనిపోయింది.
లేదు లేదు వంశం అన్ని.
ఇంకా అక్కడితో వాళ్ళ వంశం అంతరించిపోయింది. ఇంకా వేమన గారు ఇంకా పెళ్లి చేసుకోకుండా ఇంకా బ్రహ్మచారిగానే సన్యాసంలోకి వెళ్ళిపోయినారు కాబట్టి.
ఆయన పెళ్లి లేదు.
ఓకే ఓకే,
ఆయన ఏమైందంటే ఇంక దేశ పర్యాటక సంచారం చేసుకుంటూ వచ్చి ఇక్కడ వచ్చి జీవ సమాధి అయినాడు అంతే.
అంతే అంతే, అదే అదే మహాత్ములకి అదే అక్కడ చూసొచ్చాం కొండ దగ్గర కూడాను.
ఇంకా అదేం లేదండి అక్కడ గుహ, అక్కడేం లేదు.
అవును అవును అవును
అట్రాక్షన్ కోసం పెట్టినారు, అక్కడేం ధ్యానం చేసింది గుహ లేదు అది.
అవును అవును.
అది పదిహేను సంవత్సరాలకు ముందు అయినా కర్ణాటక అతను వచ్చి దాన్ని సెట్ చేశాడు అంతే. వృద్ధాశ్రమం కట్టి అన్నాడు అది ల్యాండ్.
ఓకే ఓకే.
కానీ అది ఈయన.